UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Telugu ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయం రానే వచ్చింది. ప్రముఖ reality show Bigg Boss Telugu 8 ప్రసార తేదీ వచ్చేసింది. సెప్టెంబర్ 1 నుంచి సీజన్ 8 ఆరంభం అవుతుందని స్టార్ మా, డిస్నీ ప్లస్ హాట్స్టార్ అధికారికంగా ప్రకటించాయి. ఇందుకు సంబంధించి ఓ పోస్టర్ను రిలీజ్ చేశాయి. సీజన్ 8 నుంచి హోస్ట్గా కింగ్ నాగార్జున తప్పుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అందులో ఏ నిజం లేదని తాజాగా విడుదలైన పోస్టర్తో స్పష్టమైంది. సోమవారం నుంచి శుక్రవారం వరకు రాత్రి 9:30 గంటలకు స్టార్ మాలో బిగ్‌బాస్ 8 తెలుగు ప్రసారం కానుంది. శనివారం, ఆదివారం మాత్రం రాత్రి 9 గంటలకు టెలికాస్ట్ అవుతుంది. డిస్నీ ప్లస్ హాట్స్టార్లో 24/7 స్ట్రీమింగ్ కానుంది. ఈసారి ఎంటర్టైన్మెంట్కి లిమిట్ లేదు అని పోస్టర్లో ఉంది. కింగ్ నాగార్జున సరికొత్త గెటప్లో ఉన్నారు. ఈ పోస్టర్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. గతేడాది సక్సెస్ కావడంతో ఈ సీజన్ పై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.